ఇది పర్సనల్ గా నా point of view. First of all మనం postives మాట్లాడుకుంటే విజయ్ దేవరకొండ గారు అయితే ఇంకొక రామ్ చరణ్ గారు లాగా, అల్లు అర్జున్ గారు లాగా, ఒక ప్రభాస్ గారు లాగా ఒక ప్రాపర్ మాస్ హీరో అని మనం చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఆయన బ్లడ్ షెడ్ కావచ్చు, యాక్షన్, ఫైట్స్, ఎక్స్ప్రెషన్స్ అన్ని ఇరగదీస్తారు. అండ్ అదే విధంగా సత్యదేవ్ గారు యాక్టింగ్ ఆయన గురించి చెప్పాల్సిన పని లేదు, ఆయన ఎక్సలెంట్ యాక్టర్. వాళ్ళిద్దరి మధ్య అన్న తమ్ముల బాండింగ్ కూడా బాగుంది, కెమెరా వర్క్, విజువల్స్ బాగుంది. మలయాళం యాక్టర్ వెంకటేష్ ఉన్నాడు అనమాట. సో ఆయన బాగా హైలైట్ అయినాడు ఈ మూవీలో. మురుగన్ క్యారెక్టర్ చేస్తాడు. నాకైతే నిజంగా భలే నచ్చినాడు. లైక్ ఇప్పుడు ఆ యూట్యూబ్ లో మళ్ళీ ఆయన వీడియోస్ ఏమన్నా ఉంటే అది చూసుకోవడము, సో డెఫినెట్లీ అలా చేస్తాను. ఎందుకంటే ఆ లెవెల్లో ఎక్స్ప్రెషన్స్ ఇచ్చినాడు అనమాట. ఎవరికైతే యాక్టింగ్ ప్యాషన్ ఉంటుందో అలాంటి వాళ్ళు ఒక ఇన్స్పిరేషన్ గా మనకు తయారవుతారు. అండ్ ఓకే, అసలు విషయానికి వచ్చేస్తే మూవీ ఎలా ఉంది అంటే బ్రో, నాకైతే ఓకే బాగానే ఉంది. బట్ కాకపోతే ఏంటంటే బ్రో, ఇప్పుడు కేజీఎఫ్, కేజీఎఫ్ టూ, సలారు ఈ సో ఈ మూవీస్ మనకు ఎందుకు హిట్ అయినాయి అంటే కంటెంట్ స్ట్రాంగ్ గా ఉంటుంది, లోపల మనకు హై ఇచ్చే సీన్స్, గూస్ బంప్స్, ఎగ్జిక్యూషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. ఈ మూవీ మంచి బ్యాక్ డ్రాప్, శ్రీలంకన్ బ్యాక్ డ్రాప్ తీసుకున్నారు, స్మగ్లింగ్ అంతా ఉంటుంది అనమాట. ఇంకా ఏంటంటే రీఇన్కార్నేషన్, పునర్జన్మ, సెవెంటీ ఇయర్స్ ముందు సెవెంటీ ఇయర్స్ తర్వాత ఎట్లా కనెక్టివిటీ అంతా ఉంది, స్పై డ్రామా అంతా తీసుకున్నారు. కానీ ఎక్కడైతే హై ఇచ్చే సీన్స్ ఉంటాయో అక్కడ ఎలివేషన్ పడలేదు. ఎక్కడైతే మనం గూస్ బంప్స్ వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేస్తామో ఒక సీను, అక్కడ గూస్ బంప్స్ రాలేదు. అంటే డైరెక్టర్ వాంటెడ్ గా ఇదంతా నాకు అవసరం లేదు, హీరో ఎలివేషన్ అంతా అవసరం లేదు, ఫ్లాట్ గా నా హీరోని అట్లే ప్రదర్శిస్తామని అనుకునింటే అది ఓకే అనుకుని ఉండొచ్చు మనము. బట్ కానీ నాకు అవి కొంచెం అరే మిస్ అయింది. మనము కేజీఎఫ్, కేజీఎఫ్ టూ, సలారు ఈ మూవీ కూడా ఈ జోనరాలోనే ఉంది. బట్ కానీ ఆ మూవీ చూసి మనం బయటకు వచ్చి బా గూస్ బంప్స్ మనకి ఇన్ని చోట్ల వచ్చింది, ఎలివేషన్ ఇన్ని చోట్ల వచ్చినారు, బా హై మనం ఇన్ని చోట్ల ఫీల్ అయినాము అని ఈ మూవీకి అయితే చెప్పుకునేదానికి పెద్దగా లేదు. చాలా వరకు ఫ్లాట్ గానే ఉంటుంది. అది నాకు మైనస్ అనిపించింది, పెద్ద మైనస్ అనిపించింది. అండ్ రిమైనింగ్ అంతా ఓకే బ్రో. మూవీ అయితే టికెట్ రేట్స్ పెట్టలేదు కాబట్టి
దేవరా డైలాగ్స్ కొన్ని యూస్ చేశారంట కదా, దేవరా లాగా అలా ఊరికి పెద్ద.
యా యా దేవరా డైలాగ్స్ అంటే ఇది జోన్రానే అలాంటిది అనమాట. కేజీఎఫ్, కేజీఎఫ్ టూ, సలారు, దేవరా అలాంటి జోన్రా తీసుకున్నారు. ఆ యా ఉంది బ్రో, ఓకే. ఓవరాల్ గా ఏంటంటే మనకు హీరోయిన్ కూడా అంత పెద్ద రోల్ ఏం లేదు, మనం ఎక్స్పెక్ట్ చేసేంత. మిస్టర్ బచ్చన్లోనే ఆ అమ్మాయి ఇంకా బాగా యూటిలైజ్ చేసుకున్నారు. So waiting for Kingdom two, ఎందుకంటే గౌతమ్ తిన్ననూరి డెఫినెట్లీ కింగ్డమ్ టూ తో ఇంకా బెటర్ గా వస్తారు.
బ్రదర్ ఎమోషన్ ఎలా ఉందన్న? అడుగు బ్రదర్ ఎమోషన్. అన్న
బ్రదర్ ఎమోషన్ ఎలా ఉంది? బ్రదర్ ఎమోషన్
అది బాగా వర్కౌట్ అయింది, బ్రదర్ ఎమోషన్స్ డెఫినెట్లీ బాగా వర్కౌట్ అయింది. అండ్ సత్యదేవ్ గారు కూడా జీవించేస్తారనమాట క్యారెక్టర్ లో. So yeah everything
అంటే మూడు వందలు వర్త్ అనిపించిందా అన్న? మూడు వందల రూపాయలు వర్త్ అనిపించిందా?
two ninety five plus taxes తో కలిపి త్రీ ట్వంటీ ఎయిట్ ఓకే వర్తనే అనిపించింది. ఎందుకంటే ఆ విజువల్స్ కి, అనిరుద్ధ్ బీజిఎం కి, విజయ్ దేవరకొండ చూడడానికి అండ్ అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక సర్ప్రైజ్ లాగా వెంకటేష్ యాక్టింగ్ ఎక్సలెంట్ గా ఉంది. వీటన్నిటికీ వర్త్ అని నాకు అనిపించింది. కానీ వీళ్ళిద్దరి తర్వాత వెంకటేష్, మలయాళం యాక్టర్ వెంకటేష్ వచ్చేసి నిజంగా స్క్రీన్ పైన ఎక్స్ప్రెషన్స్ కావచ్చు ఇంకా ప్రాపర్ గా బాగా సెట్ అయింది అనమాట. మురుగన్ రోల్ చేస్తున్నాడు. సో ఇదంతా పాజిటివ్, విజువల్స్ బాగుంది, అనిరుద్ధ్ బీజిఎం బాగుంది. సరే ఇంకా అసలు విషయానికి వచ్చేస్తే సినిమా ఎలా ఉంది అంటే నాకైతే ఓకే బాగానే ఉంది, డెఫినెట్లీ హిట్ టాకే బయటకు వస్తుందని నాకు అనిపించింది. కానీ మనం ఖచ్చితంగా బీయింగ్ ఏ రివ్యూవర్ మనము మాట్లాడుకోవాల్సినది ఏంటంటే ఎక్కడైతే మూవీలో అంటే మూవీ జోన్రా వచ్చేసి సలారు, కేజీఎఫ్, బాహుబలి, సో ఈ మూడు మిక్స్ చేసిన ఒక టెంప్లెట్ జోనర్ లాగా ఉంటుంది. డెఫినెట్లీ అది మంచి థింగే, నేను క్రిటిసైజ్ చేయడం లేదు. మంచి జోనరు ఆ కాక మంచి జోనరానే. కాకపోతే ఎక్కడైతే హై ఇచ్చే సీన్స్ ఉంటాయి కదా, అక్కడ ఎలివేషన్ అంతగా పర్లేదన్నమాట. అక్కడ వచ్చేసి అంటే డైరెక్టరు నా హీరోకి ఎలివేషన్ అవసరం లేదు, గూస్ బంప్స్ ఆడియన్స్కి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ ప్లేసెస్ లో ఆయన ఫ్లాట్ గా తీస్తాడా ఏమో నాకు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ నాకు తెలియలేదు. కానీ మంచి లైన్ అయితే తీసుకున్నారు బ్రో. ఎక్సలెంట్ బ్యాక్ డ్రాప్ అనమాట. శ్రీలంకన్ బ్లాక్ బ్యాక్ డ్రాప్ ఉంది, స్మగ్లింగ్ బ్యాక్ డ్రాప్ ఉంది. సో దానికి తోడు రీఇన్కార్నేషన్, పునర్జన్మ, సెవెంటీ ఇయర్స్ ముందు సెవెంటీ ఇయర్స్ తర్వాత, స్పై యాక్షన్ డ్రామా, పోలీస్, అంటే అన్ని బాగా జోన్రా అంతా బాగుంది. కానీ లైక్ హై ఇచ్చే సీన్స్ ఇంకా బాగా హై ఇచ్చినంటే, ఆ గూస్ బంప్స్ ఎక్కడైతే రావాలి అక్కడికన్నా ప్రాపర్ గా గూస్ బంప్స్ సెట్ అయినంటే ఇది కూడా ఇంకొక కేజీఎఫ్, కేజీఎఫ్ టూ, సలార్ లాగా డెఫినెట్లీ అయిండేది అనమాట. అంటే జోన్రా కంటెంట్ మంచి జోన్రా తీసుకున్నప్పటికీ మనకు అరే థియేటర్ బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ హాఫ్ లో ఒక నాలుగైదు హై ఇచ్చే సీన్స్ అనేవి ఉన్నాయా లేవా, సెకండ్ హాఫ్ లో మనకు సాటిస్ఫాక్షన్ అయిందా లేదో, గూస్ బంప్స్ వచ్చినాయా లేవా అంటే నాకైతే అంత రాలేదనే నేను చెప్తాను. సో అదైతే మైనస్ అన్నమాట. మంచి లైన్ మంచి కంటెంట్ తీసుకున్నప్పటికీ ఎగ్జిక్యూషన్ లో అవన్నీ మిస్ అయిందని నాకు అనిపించింది. బట్ ఓవరాల్ నేను పెట్టిండే టూ నైన్టీ ఫైవ్ రూపీస్కి మూవీ కంటెంట్కి నాకైతే వర్తనే అనిపించింది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే కింగ్డమ్ టూ గాన హై ఇచ్చే సీన్స్ ఎక్కడైతే మనకు ఎలివేషన్స్ అంతా యాడ్ చేసి ఆడియన్స్ కు గూస్ బంప్స్ వస్తుందో, కింగ్డమ్ టూ కూడా కేజీఎఫ్, కేజీఎఫ్ టూ, సలార్ లాగా డెఫినెట్లీ చెప్పుకునే మూవీ అవుతుంది. అండ్ గౌతమ్ తిన్ననూరి గారు ఫస్ట్ మూవీ అయింది మళ్ళీ రావా ఒక లవ్ స్టోరీ, తర్వాత జెర్సీ వచ్చేసి ఒక ఇన్స్పిరేషన్, ఒక కంబ్యాక్, ఇది ఇంకో జోనరా అన్నమాట మన కింగ్డమ్. సో అన్ని డిఫరెంట్ గా వెళ్తున్నాడు. ఇలా.